ఇగో లంచ్ టైము, ఇప్పుడే రూమ్కి అయితే వెళ్తున్నా. పొద్దున్నుండి ఎండలు ఎంత కష్టపడ్డామో చూడండి, వీడియో తెలుస్తుంది. అసలు మేస్త్రి పని ఎంత హార్డ్ వర్క్ ఉంటుందో మీకు అర్థమవుతుంది. మేస్త్రి పని అంత హార్డ్ వర్క్ ఇంకోటి లేదన్న. నానా సంక నాకు ఎండలైనా సరే కష్టపడాల, అంత ఘోరంగా ఉంటుంది మేస్త్రి పని.
ప్రతి ఒక్కళ్ళకు డబ్బు అవసరమన్నా, అది సహజమే. కానీ ఎంత గొడ్డు కష్టం చేసినా నా దగ్గర మాత్రం ఒక్క రూపాయి ఉండదన్న. ఎందుకంటారా, ఎక్కడో పల్లెటూరుకి వెళ్ళి వచ్చి సిటీలో బతుకుతున్నాను. సిటీలో బ్యాచిలర్ రూమ్లు దొరకడం చాలా కష్టం. సింగిల్ బెడ్రూమ్ అయినా కూడా 3000, 3500 ఉన్నదన్న. మేమైతే ఉంటున్న రూము 3500ది. నెల తిరిగేలోపు 3500 కట్టాలి. మళ్ళీ రూమ్లో సరుకులు చూసుకోవాలి, గ్యాసు, బియ్యము, మార్కెటు, వీటికే సరిపోతున్న నా కష్టాన్ని ఇంకొక్క రూపాయి కూడా వెనకేయకుండా ఎలా కాపాడాలన్నా. ఇంత గొడ్డు కష్టం చేసినా కూడా ఒక్క రూపాయి సంపాదన లేకుండా బతికేస్తున్నా అన్న. కానీ ఏం చేద్దాం, కడుపు తిప్పల కోసమని ఇదంతా కష్టపడటం జరుగుతుంది. ఎవరైనా సరే కడుపు తిప్పల కోసమే కష్టపడతారు. కానీ మేస్త్రి పని చేయడం అంటే అంత ఆశ తమాషా కాదన్న. చాలా ఓపిక ఉండాలి. ఎంత ఓపిక ఉంటే అంత గట్టితనంగా పని చేయగలుగుతాం. ఈ ఎండల మండే ఎండలో కష్టపడుతూ ఉంటే దుఃఖం వస్తుందన్న. అంత ఘోరంగా ఉంది ఈరోజు ఎండ. పొద్దున స్టార్ట్ చేసినాం అన్న, మధ్యాహ్నం వరకు ఇలాగే.
ఆయన ఇదిగో ఎప్పుడైతే అన్నం తింటున్నా, ఎంత కష్టపడ్డా తిండి కోసమే కదన్నా. మూడు పూటలు అన్నం తినకుండా ఉండలేము కదా. మన కడుపు తిప్పలే మన కష్ట జీవితం. అలాంటిది సిటీకి వచ్చి ఎంతో కష్టపడుతున్నాను అన్న మేస్త్రి పనిలో. ఇదిగో ఇలా కడుపు నింపుకోవడానికి. దయచేసి ఈ వీడియోను కంప్లీట్గా చూడండి, లైక్ చేయండి అన్న ప్లీజ్.
ఇదే అన్న నా రూము చూసారా? ఈ రూమ్కు 3500 కట్టాలన్న. ప్రతి నెల కళ్ళు మూసి తెరిచేలోపు నెల వచ్చేస్తుంది. నేను కష్టపడ్డ డబ్బు మొత్తము రూమ్ రెంట్లు, సరుకులకు మాత్రమే సరిపోతుంది. మొన్ననే తెచ్చినామన్న రైస్ కూడా 1350. మంచి బియ్యం అని తింటే కొద్దిగా గట్టిగా పనిచేస్తామని కొద్దిగా అమౌంట్ ఎక్కువ పెట్టైనా సరే కడుపు తిప్పలు పడకుండా కడుపు నిండా తిని నిద్రపోవడానికి అలాంటి బియ్యం వాడుకున్నట్టున్నామన్న. ఎండలా చూశారు కదా, మేము చేసే మేస్త్రి పనికి మరి నార్మల్గా అంటే ఎండకు ఎక్కడ నీరసమై పడిపోతానో అనే చిన్న భయం అన్న. అందుకే రూపాయి ఎక్కువైనా సరే మంచి క్వాలిటీ అయిన బియ్యం తెచ్చుకుంటున్నా. ఇంకోటి, కష్టపడ్డా కూడా విలువ లేకుండా ఉంటుంది అని అంటున్నాను కదా. నేను ఎంత కష్టపడ్డా మేస్త్రి పనికి ఒక పేరు అనేది ఉంటుందన్న. గొడ్డు కష్టం, గాడిద కష్టం అని ప్రతి ఒక్కరికి తెలుసు. ఇది పల్లెటూర్లలో ఎక్కడైనా సరే వినండి. పల్లెటూరు అని కాదు, రీసెంట్గా ఇక్కడ సిటీకి వచ్చినా కూడా చాలామంది అంటూ ఉన్నారు, ఇదేం పని చేస్తున్నావు బాబు, వేరే పని ఏదన్నా చేయొచ్చు కదా అని అంటే, నేను స్టార్టింగ్ స్టార్టింగ్ మేస్త్రి పనిలో దిగినానన్న. నాకు వేరే పని అంటూ ఏది రాదు. కానీ ఏం చేస్తాం, నేర్చుకోవాలి, ఏదైనా నేర్చుకోవాలి. నేర్చుకున్న వరకు మనకి ఏది రాదన్న, ఇది మాత్రం నిజం. కానీ ప్రజెంట్ నేర్చుకోవాలన్నా ఏదన్నా చెయ్యాలన్నా కూడా మనకు నెల తిరిగేలోపు రూమ్ రెంట్ వస్తుంది. ఇప్పుడు ఉన్న పని వదిలేసి వేరేది ఏదన్నా చూసుకోవాలా కంపెనీలో అంటే అమౌంట్ అయితే లేవన్నా, ఉండవు నా దగ్గర. పనులు కూడా సరిగా లేవు. అందుకే అట్లనో ఇట్లనో నానా తిప్పలు పడి మేస్త్రి పనిలో ఇరికిపోయినా. కానీ నిజంగా నా డబ్బుకున్న విలువ ఎంత గొడ్డు కష్టం చేసినా నాకు తెలుస్తుంది. ఎంత కష్టపడ్డా కూడా ఒక్క రూపాయి మిగులుతలేదంటే అర్థం చేసుకోండి సిటీలో ఎంత ఘోరమైన సిచ్యువేషన్స్ ఉంటాయో. అదే అని కాదు, మన కడుపు కోసమని ఎంతో కష్టపడుతుంటామన్నా, కడుపు కోసమనే కదా, నీడలైనా ఎండలైనా సరే. కానీ ప్రజెంట్ నేను కడుపు నిండా అన్నం తినాలంటే ఉన్న పని వదలకుండా చేసుకోవాల్సిందే. ఎందుకంటే అది నాకు తిండి పెడుతుంది, తప్పులేదు. అందుకనే కదన్నా ఎండలు అంత కష్టపడుతున్నా. ఈ ఎండలు కూడా చూడండి, 8 ఉదయం 6 అంటే 6 అయితే చాలన్నా ఎంత ఎండ స్టార్ట్ అవుతుందో తెలుసా, మెల్లిమెల్లిగా. ఈ 8:30కి ఈ రోజు కళ్ళారా చూసుకుంటే ఈపు సుర్రుమన్నదన్న. బయటకు ఇట్లా పనికి పోతూ ఉంటే వెనకాల ఈపు సుర్రుమన్నది, అంత ఘోరంగా కొడుతుంది ఎండ. 8:30కే స్టార్ట్ అయినాయి అన్న ఎండలు విపరీతంగా. చూశారు కదా, ఎండాకాలం అంటే మామూలు కాదు. ఇప్పుడు స్టార్ట్ అయింది అంతే. ఇంకా ఈ నెల ఎండింగ్ లోపు ఏప్రిల్ అయితే ఎంత ఘోరం ఉంటుందో, ఎండలు విపరీతంగా ఉంటాయి. అప్పుడు మా బతుకులు కుక్క బతుకులన్నా ఇట్లా ఊపుకుంటా ఊపుకుంటా చేయాల ఎండలు. ఏ అంగిలు కూడా ఇప్పేసే అవకాశం ఉంటుందన్న, అంత చెమటలు కారిపోతే తెలుసా మా కష్ట జీవితం. మేస్త్రి పని అంటే ఆశ తమాషా కాదు. నీడలో ఇలా బిల్డింగ్ మధ్యలో ఉంటే ఏం పర్లేదన్న, ఎంత కష్టం ఉన్నా మంచిగా కష్టపడచ్చు. కానీ ఎండలు ఉన్నామా ఈ అంగి తీసేసి కూడా కష్టపడాలా. అలాంటి రోజులు కూడా అనుభవించిన అన్న, అంత ఘోరంగా ఉంటుంది మేస్త్రి పని. చూసారు కదన్న సిచ్యువేషన్స్. ఇప్పుడైతే అన్నం తిన్నా, మళ్ళీ పనికి వెళ్ళాలి. 2 అవుతుంది టైం, గంట టైం. అలా వచ్చి ఇలా తిని మళ్ళీ వెళ్ళిపోవాలి. మళ్ళీ యాస్టేజ్గా మళ్ళీ మాల కలుపుకుంటూ మళ్ళీ ఎండలో కష్టపడాలి సాయంత్రం 6 గంటల వరకు. కష్టపడకుంటేనేమో డబ్బులు రావు, కష్టపడితేనేమో ఇలాంటి ఒళ్ళు నొప్పులు, ఇదిగో చినిగిపోయిన బట్టలు ఇలా వేసుకునే పరిస్థితి వస్తుంది నాది. విలువ ఇవ్వాలన్న డబ్బుకు ప్రతి ఒక్క రూపాయి మెయిన్ ఇంపార్టెంట్ అన్న. నిజంగా నాకు తెలిస్తే అనుభవం ప్రకారం చెప్పగలుగుతున్నా. మీలో ఎవరైనా డబ్బుని వృధా చేస్తే దయచేసి అర్థం చేసుకోండి. డబ్బుతో పాటు ఇంకొక జీవితాన్ని కూడా నింకాలి అంటే డబ్బు ఉండాల్సిందే. మన జీవితం మారాలి అంటే ఇదే అని కాదు, ఏ పనైనా చేసుకోవచ్చు. కానీ ఏ పని చేసినా కూడా మెయిన్ మన కడుపు తిప్పలు అనేది పడద్దన్న, ఇది ఒక్కటి గుర్తుంచుకోండి. ఖచ్చితంగా జీవితంలో సాధించే అవకాశం వస్తుంది ఓపికతో ఉంటే. ప్రజెంట్ మనం తినేది అన్నం కాబట్టి కడుపుకు సంపకుండా కష్టపడుతూ కడుపు నింపుకుంటూ మిగతా పని మనం దేనికోసం ఆరాట పడుతున్నామో జీవితాన్ని అలా ముందుకు సాగదీస్తూ వెళ్ళిపోవడమే. అదే అన్న మన బతుకు తెరువు. మారితే మారచ్చు, లేదంటే ఇలాగే బతికేయచ్చు.
చెప్పలేమన్నా, మన చేతుల్లో లేదు. ఎంత కష్టపడ్డా విలువ లేకుండా ఉన్న పని అయితే మేస్త్రి పని. ఇంకా చాలా కష్టపడుతున్నానన్న videos తీసుకుంటూ. నేను ఏ ఒక్కళ్ళు కూడా కంప్లీట్గా చూస్తున్నారు అని హోప్స్ అయితే నాకు లేవు. సో దయచేసి ఒక్క లైక్ ఇస్తే సరిపోతుంది అన్న. ఒక్క లైక్ చేయండి, ఒక సబ్స్క్రైబ్ చేయండి, ఈ తమ్ముడికి సపోర్ట్ చేయండి అన్న ప్లీజ్.